ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంతటి తీవ్రమైన దుష్ప్రచారానికి పాల్పడ్డారో, ప్రజలను ఎంత దారుణంగా మిస్లీడ్ చేశారో, ఆ తర్వాత చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ గారి మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన ఆ పథకాలను, అంటే ఆ ఆ ఇంప్లిమెంటేషన్స్ని వీళ్ళు కూడా కొనసాగించుకుంటూ వస్తూ ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. వీళ్ళు ఎంత దుష్ప్రచారం చేశారో దాన్నే వీళ్ళు కొనసాగించుకునే పరిస్థితి. ఇప్పుడు భూ సర్వే ఉంది, భూ సర్వే మరి దాన్ని ప్రభుత్వం కంటిన్యూ చేస్తుంది కదా. జగన్ గారి మీద ఎన్ని విమర్శలు చేశారు, ఆయన మీ భూమి లాక్కుంటాడు అన్నారు. మా ఆయన మీ భూమి లాక్కుంటాడు మొత్తం, ఒక వ్యక్తి అంట మొత్తం అందరి భూములు లాగేసుకుంటాడట. ఆ స్థాయిలో ప్రచారం చేసిన జనాలు నమ్మే పరిస్థితి వచ్చింది వాళ్ళు. ఎందుకంటే భూమి అనేది ఒక ఎమోషన్ కాబట్టి తొందరగా నమ్మేసినారు. మరి ఇప్పుడు ఈయన కంటిన్యూ చేయట్లేదా? చంద్రబాబు సర్కార్ కంటిన్యూ చేయట్లేదా? అది దానికి సంబంధించి తాజాగా తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు లోక్సభలో లోక్సభలో కొన్ని వ్యాలిడ్ ప్రశ్నలు సంధించారు ఆ భూ సర్వేకి సంబంధించి. గౌరవ ఎంపీ గారు అడిగినటువంటి ప్రశ్నలు ఏంటి? ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో స్వామిత్వ పథకం అంటే అదే భూ సర్వే, ఆ పథకం యొక్క ప్రస్తుత పరిస్థితి ఏంటి, తిరుపతి అప్డేట్ ఏంటి? తిరుపతి జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ భూ సర్వే పథకమైన స్వామిత్వ పథకం దాని ప్రస్తుత పరిస్థితి ఏంటి అనేది ఒక ప్రశ్న. ఈ పథకం అమలుకు అమలుకు ఎంత మొత్తం నిధులను కేటాయించారు, ఇప్పటి వరకు ఎంత ఖర్చు చేశారు అన్నది మరో ప్రశ్న. ఈ పథకం ద్వారా లబ్ధి పొందిన గ్రామాలు మరియు లబ్ధిదారుల సంఖ్య ఎంత అన్నది మరో ప్రశ్న. ఆస్తి యజమానులకు ప్రాపర్టీ కార్డుల జారీకి తీసుకున్న చర్యలేమిటి అనేది ఇంకో ప్రశ్న. గ్రామీణ ప్రజలు ఆస్తి హక్కులు, ఆర్థిక సేవలు, ప్రభుత్వ పథకాల లబ్ధిని పొందేందుకు చేపట్టిన చర్యలు ఏమిటి అనేది మరో ప్రశ్న. ఈ అన్ని ప్రశ్నలకు పంచాయతీరాజ్ శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ సమాధానమిస్తూ, గ్రామీణ ప్రాంతాల్లోని ఆస్తి హక్కులను అధికారికంగా గుర్తించేందుకు కేంద్ర ప్రభుత్వం స్వామిత్వ పథకాన్ని భూ సర్వే రెండు వేల ఇరవై ఏప్రిల్ ఇరవై నాలుగున ప్రారంభించింది. ఈ పథకం ముఖ్య ఉద్దేశం డ్రోన్ సర్వే ద్వారా భూ వివరాలను నమోదు చేసి ఆస్తి పత్రాలను జారీ చేయడం, తద్వారా ఆస్తి హక్కుల గుర్తింపు, బ్యాంకు రుణాలు పొందే అవకాశం, ఆస్తి వివాదాల తగ్గింపు, ప్రభుత్వ పథకాలలో చేరికకు సులభతరం వంటి ప్రయోజనాలు చేకూర్చేందుకు రూపొందించిండేదని చెప్పిన కేంద్ర మంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పథకం అమలు గురించి వివరించుకుంటూ ఇప్పటి వరకు పదమూడు వేల మూడు వందల ఇరవై ఒక గ్రామాల్లో ఆంధ్రప్రదేశ్లో అండ్ తిరుపతి జిల్లాకు వస్తే వెయ్యిన్ని నలభై ఐదు గ్రామాల్లో డ్రోన్ సర్వే పూర్తయింది. బట్ ఆస్తి పత్రాల జారీ ఇంకా ప్రారంభం కాలేదు. కారణం రాష్ట్ర ప్రభుత్వం ఒక ఫార్మేట్ ఖరారు చేయాల్సి ఉంది అని.
రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి డ్రోన్ సర్వే పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి ఆస్తి పత్రాల జారీ పూర్తి చేయడం మా ప్రభుత్వ లక్ష్యము అన్నారు. జగన్ హయాంలో మొదలెట్టింది, ఇప్పుడు వీళ్ళు కంటిన్యూ చేసేస్తున్నారు కదా. మరి ఎక్కడికి పోయి ఆ విమర్శలన్నీ? జగన్ పోయి భూములు లాక్కునేస్తాడు, అది ఇది అది తీసుకునేస్తాడు, ఇది తీసుకునేస్తాడు, ఇవన్నీ ఎక్కడికి పోయి? దీని మీద ఎంపీ గారు కానీ స్పందించారు. ఆ తర్వాత ఈ సమాధానం తర్వాత ఐదేళ్లలో జగన్ నేతృత్వంలో తమ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ప్రజల ఆస్తి హక్కులను కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం భూ సర్వే అమలు పథకానికి శ్రీకారం చుట్టాం. నాటి ప్రతిపక్షాలేమో వక్రభాష అని చెప్పి ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందాయి. ఇప్పుడు ఇదే పథకాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు అని చెప్పి ఎంపీ గారు విమర్శలు చేశారు. <laughs> ఎంత దారుణం చూడండి, మీడియా చేతిలో ఉంటే ఎంత విచ్చలవిడితనాన్నైనా కనుక ప్రచారం చేసి ఎన్నికల లబ్ధి పొందారు, మళ్ళీ అదే కంటిన్యూ చేస్తూ ఉన్నారు.